చూడు పిన్నమ్మ అంటూ చిల్లర కొట్టు చిట్టమ్మ సినిమా నుంచి.
Hello hello hello.
So ఇలా డ్రెస్ చేసుకుని రావడం, ఆ ప్యాషను అది అందరికీ సాధ్యం కాదండి. మనం అప్రిషియేట్ చేయాలి, ఎంజాయ్ చేయాలి. సో అందరు ఒకసారి క్లాప్స్ అండి. సో ఈ ఏజ్లో ఇంత హుషారుగా అంత మన అందరినీ ఎంటర్టైన్, ఆ ఓపిక అవన్నీ కలెక్ట్ చేయడం అనేది చాలా గొప్ప విషయము. ఎక్కువ టైం తీసుకోవద్దు, పాడండి.
ఈరోజు తెల్లవారుజామున స్వర్గస్థులైన శ్రీ కోటా శ్రీనివాసరావు గారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈ పాటని వారికి అంకితం చేస్తున్నాను. వాళ్ళ తమ్ముడు కోట శంకర్రావు గారిని నేను సర్వీస్లో ఉన్నప్పుడు ఒక మ్యారేజ్లో కలిశాను, సుమారు రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిదిలో.
చూడు పిన్నమ్మ పాడు పిల్లాడు పైన పైన పడతానంటాడు.
చూడు పిన్నమ్మ పాడు పిల్లడు పైన పైన పడతానంటాడు.
బావగారు నమస్కారం, మీరు కూర్చోవాలండి. బిందెతోటి నీళ్ళకెళితే ఆ ఆ ఆ ఆ ఆ బిందెతోటి నీళ్ళకెళితే సందు కాచి సైగ చేస్తాడు.
సందుగాచి సైగ చేస్తాడు.
ఒంటరిగా ఒంటరిగా వస్తా ఉంటే అమ్మ వస్తా ఉంటే చీపాడు ఈల వేసి గోల చేస్తాడు. ఒంటరిగా వస్తా ఉంటే ఈల వేసి గోల చేస్తాడు. ఇంటి చుట్టూ తిరుగుతుంటాడు.
చూడు పిన్నమ్మ పాడు పిల్లడు పైన పైన పడతానంటాడు.
ఇదిగో అబ్బాయ సోడా ఒకటి కొట్టు నాయనా. సందమామ కింద ఆ ఆ ఆ ఆ ఆ.
సందమామ కింద నేను
తడిక చాటు చేసుకొని అబ్బా అబ్బా
తడిక సాటు చేసుకొని
తలకి స్థానం నా తలకి స్థానం చేస్తా ఉంటే అమ్మా చేస్తా ఉంటే అవో పాడు గోడ ఎక్కి చూస్తా ఉంటాడు. తలకి స్నానం చేస్తా ఉంటే గోడ ఎక్కి చూస్తా ఉంటాడు. గొప్ప చిక్కులు పెడతా ఉంటాడు.
చూడు పిన్నమ్మ పాడు పిల్లడు పైన పైన పడతానంటాడు. చూడు పిన్నమ్మ పాడు పిల్లడు పైన పైన
పడతానంటాడు. చూడు పిన్నమ్మ అబ్బో చూడు పిన్నమ్మ అబ్బో చూడు పిన్నమ్మ పాడు పిల్లడు పైన పైన పడతానంటాడు. అబ్బో చూడు పిన్నమ్మ పాడు పిల్లడు పైన పైన పడతానంటాడు.
హ్యాట్స్ ఆఫ్ అండి. సో ఇలా డ్రెస్ చేసుకుని అంత ఓపిక రావడం చాలా చాలా అప్రిషియేట్ చేయాలి. సో అందరూ గట్టిగా చప్పట్లు ఒకసారి అందరూ రాజశేఖర్ గారికి. సో ఇలాంటి ఆర్టిస్ట్ మనం దొరకడం చాలా సంతోషం. పాటలు పాడడం వెళ్ళిపోవడం కాకుండా దాని మీద అంత ప్యాషన్తో అంత శ్రద్ధగా ఆ, ఆ గెటప్ అది వేసుకుని రావడం కూడా చాలా విశేషం. సో చాలా చాలా thanks అండి. ఇప్పుడు మూడు మూడు సినిమా నుంచి నీకోసం.